శనివారం రోజు ఒక గ్లాసు పసుపు నీళ్ళతో ఇలా చేయండి. 24 గంటల్లో మీ సమస్యలన్నీ పోతాయండి. అలానే కాకుండా డబ్బు వస్తూనే ఉంటుందండి. పసుపు గురించి మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఏంటంటే మనం శనివారం తిథి రోజున చక్కగా పసుపు నీటితో ఇలా చేస్తే అద్భుత ఫలితం వస్తుందండి. ఎందుకంటే పసుపు నీళ్ళు చాలా శక్తివంతమైనవి, పవర్ఫుల్గా భావింపబడతాయి. కాబట్టి పసుపు నీళ్ళతో ఏ పరిహారం చేసినా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే శనివారం రోజు ఒక చిన్న పరిహారం చేయండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం పెద్దగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే ఈ పరిహారం శనివారం రోజు చేయాలండి. ఇంకొక శనివారం తిథి రోజున ఈ నియమాలు పాటించుకున్న పసుపు నీళ్ళ పరిహారం చేసుకున్నట్లయితే మన ఇంటిలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఏ సమస్యలు వెళ్ళిపోతాయి, ఏం పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు క్లియర్గా ఈ వీడియో మొత్తం వినండి. వీడియోలోకి వెళ్తే శనివారం రోజు ఏంటంటే మనం కొన్ని నియమాలు ఖచ్చితంగా ఆచరించాలి. ఏ నియమాలు ఆచరించాలి అంటే శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడుతుంది. అలానే మన నార్మల్గా వచ్చేసి ఏంటంటే శనివారం తిథి రోజున శని దేవునికి కూడా అంకితం చేయబడుతుంది. శని బాధలు ఉన్నవారు అలానే కాకుండా ఏలనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలా శనితో ఇబ్బంది పడేటువంటి వారు అందరూ కూడా ఖచ్చితంగా శనివారం కొన్ని నియమాలు పాటించాలి. ఇలా కనుక పాటించినట్లయితే శనిదేవుడు అనుగ్రహిస్తాడు. అలా కాకుండా శని నుంచి మనల్ని చక్కగా అనుగ్రహించడమే కాకుండా శని నుంచి విముక్తి కలిగిస్తాడని చెప్పవచ్చు. కానీ చాలామంది ఏంటంటే శనివారం వచ్చిందని భయపడుతూ ఉంటారు. శని ఏడ పట్టి పీడిస్తుందో, శని వల్ల ఏం ఇబ్బంది పడాలో అని బాధపడుతూ ఉంటారు కదా. కొంతమంది శనిదేవుడిని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటారు. గుర్తుపెట్టుకుంటే శనిదేవుడు చాలా రెండింతలు మంచే చేస్తాడండి. మనం చెడు చేస్తేనే చెడు చేస్తాడు. కాబట్టి శనివారం తిథి రోజున శని బాధలు అధికంగా ఉన్నవారు కానీ, శని లేదు అనుకునేవారు కానీ ఈ వస్తువుని అస్సలు కొని తెచ్చుకోకూడదండి. ఏంటంటే నల్ల మిరియాలు కానీ, నల్ల నువ్వులు కానీ, మినపపప్పు కానీ, అలాగే ఈరోజు చీపురు కానీ, నార్మల్గా వచ్చేసి నువ్వుల నూనె కానీ, ఆవ నూనె కానీ ఈరోజు కొని తెచ్చుకోకూడదండి. అలా తెచ్చుకున్నట్లయితే జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శని పట్టి పీడ్చి మనకు చాలా రకాల ఇబ్బందులు అనేవి క్రియేట్ చేస్తాయని చెప్పవచ్చు. కాబట్టి అస్సలు ఈ వస్తువులు తెచ్చుకోకూడదండి. మీ శని వెళ్ళిపోవాల్సింది అంటే మీరు 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ ఎవరికైనా దానం చేయండి. మీ పేరును తలుచుకుంటూ శనివారం తీరిపోవాలి అని చెప్పి ఎవరికైనా దానం చేయండి. ఇలా దానం చేస్తే శని బాధల నుండి విముక్తి కలగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంటి పరంగా ఇంట్లో దరిద్రం పట్టి పీడిస్తుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం, ఆ ఇబ్బంది నుంచి ఎలా అయినా సరే బయటికి రావాలి అనుకునేవారు ఈ నీళ్ళ పరిహారం చేయండి.
ఇది ఇంటి పరంగా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఏం చేయాలంటే మన ఇంట్లో పసుపు ఉంటుంది కదా, ఒక గాజు గ్లాస్ తీసుకుని పరిహారం చేసుకోవచ్చండి. ఇది చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు చక్కగా సాయంత్రం పూట ఇవి పరిహారం చేయండి. సాయంత్రం చేస్తే ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే వెళ్ళిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందండి. వాటి నుంచి మీరు బయటపడడానికి, శని నుంచి విముక్తి కలగడానికి, ఆ ఏడుకొండల వాడి అనుగ్రహం కలగడానికి, ఆయన కరుణా కటాక్షాలు కలగడానికి, ప్రతి పనిలో విజయం కలగడానికి, ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ రావడానికి అన్నీ కూడా జరుగుతాయండి. ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది శనివారం తిథి రోజున ఆచరించండి. శనివారం తిథి రోజున రావి ఆకుల పైన దీపం పెట్టినట్లయితే చాలా మంచిదండి. అష్ట దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలిగి దైవానుగ్రహం కలుగుతుందని చెప్తారండి. అలాంటి వారికి దైవానుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శనివారం పూట ఖచ్చితంగా ఇలా రావి ఆకుపైన దీపం పెట్టుకోవాలి. తర్వాత శని బాధలు అధికంగా ఉన్నవాళ్ళు శనివారం పూట ఖచ్చితంగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక్క 11 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును తాకి నమస్కారం చేసుకుంటే ఎంతో కొంత విముక్తి కలిగి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది, దైవ బలం కలుగుతుంది అని చెప్పవచ్చండి. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. శనివారం ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్లాక్ కలర్ డ్రెస్సెస్ యూస్ చేయకూడదు, బ్లూ కూడా యూస్ చేయకూడదండి. అలా చేస్తే చాలా ఇబ్బందులు పాలు అవ్వాల్సి వస్తుందండి. శనివారం మన నలుపు రంగు దుస్తులు ధరించి ఏదైనా పని చేస్తే మనం ఏదైనా పని చేస్తే ఆ పని మొత్తం చెడిపోవడానికి ఉంటుందంట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక వచ్చేసి ఇంటి పనులు సాయంత్రం 6 గంటల తర్వాత పరిహారం చేయాలి. ఏం చేయాలి అంటే ఒక గాజు గ్లాస్లో వాటర్ తీసుకుని ఒక స్పూన్ పసుపు తీసుకుని ఆ నీటిని ఇంటి మొత్తం తిప్పాలి. ఆ నీటి తర్వాత ఆ నీటిని ఏదైనా పచ్చడి మొక్కలో పోసేయండి. మన ఇలా తిప్పేటప్పుడు మా ఇంటిలో ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలి అని చెప్పి చేసుకోవాలండి. ఇది చాలా చిన్న పరిహారం అండి. నీళ్ళు చాలా శక్తివంతమైనవి, పంచభూతాలు ఉంటాయని చెప్పబడతాయి కాబట్టి నీటిలో ఏదైనా చెడు శక్తి ఉంటే అవి లాగేసుకుంటాయండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైంది కాబట్టి నీ పసుపుతో చేసేటువంటి ఎలాంటి పరిహారమైనా సరే అండి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు ఏంటంటే పసుపు నీటిని రెండు కలిపి చేసి పరిహారం చేస్తున్నాం కాబట్టి శక్తివంతంగా మారతాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి పసుపు నీటితో ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇంట్లో మొత్తం తిప్పిన తర్వాత ఆ నీటిని మనం చెట్టు మొదట్లో పోస్తే సరిపోతుంది. కానీ తులసి చెట్లు మొదట్లో మాత్రం పోయొద్దు, అలా పోస్తే పాపం కాబట్టి. అవి ఒక విధంగా ఏంటంటే దిష్టి తీసిన నీళ్ళు కాబట్టి పోయకూడదు. అలా చేస్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఇలాంటి విధి విధానాలు పరిహారాలు ఖచ్చితంగా ఆచరించండి. మీకు శని బాధలు అధికంగా ఉన్నాయి, శనితో ఇబ్బంది పడుతున్నాం, ఎప్పుడు శనీశ్వరుడు పీడిస్తున్నాడు, దరిద్రం కలుగుతుంది అని బాధపడుతున్న వారు ఏం చేయాలి అంటే కనుక ఈ విధంగా చేయండి. ఒక గ్లాస్ వాటర్ గ్లాస్ తీసుకుని బయటకు వచ్చేసి, ఇంట్లోంచి బయటకు వచ్చి, ఇంట్లో కానీ ఇంట్లోంచి బయటకు వచ్చేసి ఈ వాటర్ని ఏం చేయాలంటే తల చుట్టూ 3 సార్లు తిప్పేసి ఆ నీటిని ఒక చెట్టు మొదట్లో లేదా వాష్ బేసిన్స్ ఉంటాయి కదా, అక్కడ పోసేసేయండి. ఆ విధంగా చేయటం వల్ల కూడా మనకి మంచి రిజల్ట్ వస్తుంది. ఏదైనా సరే దరిద్రం ఉన్నా, చెడు ఉన్నా, దిష్టి ఉన్నా అన్నీ పోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఇలా కూడా ఆచరించండి. ఇలా ఆచరించి మంచి ఫలితం పొందవచ్చు. శని వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది, దరిద్రం నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శనివారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించాల్సిన పరిహారం అని చెప్తున్నారండి పండితులు. ఆచరించి మంచి ఫలితాలు పొందండి. ఈ రెండు పరిహారాలు ఖచ్చితంగా మంచిగా ఉపయోగపడతాయి కాబట్టి మంచిగా ఆచరించి మంచి ఫలితం పొందవచ్చు. ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది. పసుపు అంటే వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టం, ముఖ్యంగా లక్ష్మీదేవి కూడా ఇష్టమైంది. కాబట్టి పసుపుతో ఏ పరిహారం చేయించినా మంచి ఫలితం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఆడవాళ్ళకి ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఏదైనా అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ రోజున శరీరానికి చక్కగా పసుపును పట్టించి స్నానం చేసుకోండి. పాదాలకు కూడా పసుపు రాసుకోండి. పసుపు నీటిని ఇంటిలో చల్లుకోవడం, పసుపుతో పరిహారం శనివారం ముఖ్యంగా చేసుకోవాలి. ఈ శనివారం రోజు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ రావడం మనం చూస్తామండి. ఇంట్లో పసుపు ఉంటుంది కాబట్టి మనకి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం, మన చేతులతో చేసుకునేటువంటి పరిహారం కాబట్టి 100 and 200% result రావడానికి అవకాశం ఉంటుంది. శనివారం రోజు ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికీ చెప్పకుండా చేయండి. అలా చేస్తే చాలా మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా చాలా వరకు మనం చేసేటువంటి ప్రతి పనిలో విజయం సాధించడానికి, దిష్టి దోషాలు అన్నీ వెళ్ళిపోవడానికి, శని బాధలు తీరడానికి, ఇలా అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడటానికి, శని బాధల నుంచి బయటపడటానికి చేసే పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇంటిలో ఉండే వారితో చేసుకుని పరిహారం చేసుకుంటే చాలా మంచిదని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఆచరించి మంచి ఫలితం పొందండి. దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా సంతానం కలగక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, సంతానం లేదు, సంతానం ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక ఇబ్బంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా, ఏం చేసినా ఇబ్బందులు అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. రేపు శనివారం కదా, శనివారం పూట ఏంటంటే వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ ఏది దగ్గర ఉంటే అది దేని దగ్గరకైతే మనం వెళ్ళగలమో అక్కడికి వెళ్ళి మనం ఏం చేయాలి అంటే రాగి చెంబు నీటిని తీసుకోవాలి. అందులో వచ్చేసి పసుపు కొంచెం ఎక్కువగా కొంచెం చిటికెడు పోసుకొని అందులో ఏంటంటే కొంచెం గంధాన్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ నీటిని చక్కగా ఏంటంటే రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే వేప చెట్టు మొదట్లో కానీ పోసేసి చెట్టుకి నమస్కారం చేసుకుని చెట్టు చుట్టూ 11 లేదా 17 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేసేటప్పుడు మన అరచేయి చెట్టు తాకించాలండి. ఇలా తాకించినట్లయితే సంతానానికి సమస్యలు అనేవి తొలగిపోతాయి, సంతానం బాగా అభివృద్ధి చెందుతుంది. కలిగినప్పటికీ కూడా ఇబ్బందులు వస్తాయి కదా, అలాంటి నుంచి వాటిని కూడా ఇబ్బంది పడ నుంచి బయటపడవచ్చు. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏడుస్తూ ఉంటే ఈ పసుపు నీటితో దిష్టి తీసేసిన మంచి శుభఫలితం వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించి మంచి శుభఫలితం పొందండి. ఇవన్నీ గ్రంథాల్లో చెప్పబడిన పరిహారాలండి. వీటిని చేయడం వల్ల మంచి ఫలితం వస్తుందండి. వీటిని మీరు నమ్మకంగా చేయండి. నమ్మకంగా చేస్తే మంచి ఫలితం పొందండి. మీ ఇంట్లో ఉండే మీ దగ్గర ఉండేటువంటి కష్టాలు కానీ బాధలు కానీ అన్నింటినీ తొలగించుకోవచ్చు. తిరుగులేని యోగం, అభివృద్ధి జరుగుతుంది, అద్భుత రిజల్ట్ వస్తుందండి. మనకి పురాణంగా దానిలో చెప్పబడుతుందండి. ఇదంతా శనివారం పూట చేస్తే చాలా మంచి రిజల్ట్ రావడానికి మనకి అవకాశం ఉంటుందండి మ్యాక్సిమం. కాబట్టి ఎవరికి చెప్పకుండా మీకు మీరు రహస్యంగా చేయండి. ఇవన్నీ చాలా ఈజీ పరిహారాలు కాబట్టి ఆచరించవచ్చు, పాటించండి, మంచి ఫలితం పొందవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.